పెట్టించింది తాగితే చాలు.
చాలు, నేను అడ్జస్ట్ చేసుకుంటానులేండి.
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు నాతో కొంచెం రా.
దేనికిరా?
నువ్వు రా అమ్మా, చెప్తాను. మనం కొంచెం బయటికి వెళ్దాం. నాకు టీ ఏం వద్దు.
ఆలిసు పాప బాగున్నారా?
బాగానే ఉన్నారు.
అవును, మీ కూతురికి ఎన్నేళ్ళు?
తనకి ఈ మేకి మూడేళ్ళు పూర్తవుతాయి.
ఓ, మూడేళ్ళు అవుతోందా?
అవును.
సమయం చాలా వేగంగా గడిచిపోతోంది.
నేను ఒక పాపకి తండ్రినంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. దేవిక, విషయం తెలిసింది. సుజిత్ నాతో అంతా చెప్పాడు. తప్పంతా నీదే, నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండుండాలి. ఇదేమీ పాతకాలం కాదు, కుర్రాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలీదు. తప్పంతా వాడిదే, వాడు నీకింత ఫ్రీడమ్ ఇచ్చుండకూడదంటాను. ఏదో జరగకూడదు జరిగిపోయింది. ఇక తర్వాత ఏం చేయాలో ఆలోచించాలి కదా. నా దగ్గర ఓ ప్లాన్ ఉంది. ఇలా చూడు, అంతా వర్కౌట్ చేయొచ్చు, ఎవరికీ తెలీదు. ఏదేమైనా కుటుంబ గౌరవమే కదా ముఖ్యం. అంతేకాదు, prevention is better than cure కదా.
లేరా,
నేను చెప్పేది ఏంటంటే,
బయటికి వెళ్ళు.
దేవిక, నేను చెప్పేది,
బయటికి వెళ్ళమన్నానా? వాడు వాడు ప్రివెన్షన్లు.
అమ్మా అమ్మా ఉండమ్మా ఉండమ్మా, నేను చెప్పేది వినమ్మా ప్లీజ్ అమ్మా, నేను చెప్పేది విను, వెళ్ళకు.
రే చెయ్యి వదలరా.
ఏమైంది? కెవిన్ ఏడి? కెవినో
ఏమైందమ్మా?
దిశ నన్ను పికప్ చేసుకుంటావా సుజిత్ ఇంటి దగ్గర?
రేయ్
ఓకే పోరా.
కెవినో, ఏంట్రా ఏమైంది?
ఇలా చూడరా, మళ్ళీ నీ కుటుంబ విషయంలోకి నన్ను లాగావంటే మన ఇద్దరికి గొడవ అయిపోద్ది. చెప్పింది అర్థమైందా?
రే అసలు ఏమైందిరా?
వెళ్ళి తన్ను అడగరా. ఓ నీకు దన్నంరా, తన్ను ఎలా తట్టుకుంటున్నావురా, తనకి ఎంత పొగరు.
రే ఏం
బ్రదర్ బ్రదర్ నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
ఎక్కడికి?
రే రే
టౌన్కి.
నేను ఈ జంక్షన్ వరకే వెళ్తాను.
పర్వాలేదు, అక్కడే డ్రాప్ చేయండి.
రే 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 ఆగ్రా, అసలు ఏమైందో చెప్పరా.
పోరా సావరా.
నాకు సలహాలు ఇవ్వడానికి ఎవరైనా పంపిస్తే ముందే చెప్పు. నేను కాస్త ప్రిపేర్డ్గా ఉంటాను కదా. నువ్వే నా భర్తవి, కెవిన్ కాదు. ఆ విషయం గుర్తుంచుకో.
దేవిక, మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నేను వాడితో చెప్పాను.
నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదా సుజిత్.
లేదు, ఆ రోజు నేను కొంచెం ఎమోషనల్లో అలా మాట్లాడేశాను.
ఎమోషన్ నాకుండదా ఎమోషన్?
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
నేను కంప్లైంట్ ఇవ్వాలి. నాతో పాటు నువ్వు రేపు స్టేషన్కి రావాలి. ఏంటి రావా?
ఇది ముందే చెప్పుంటే మనం అప్పుడే వచ్చిండొచ్చు కదా.
అవును, ఆ రోజే మాట్లాడేవాళ్ళం. నేను చెప్పాను కదా ఆ రోజే ఫోన్లో మాట్లాడమని.
సరే సరే, ఏదో అనుకోకుండా తప్పు జరిగింది, మళ్ళీ ఇటువంటి జరగకుండా చూసుకోండి.
సరే, ఓకే.
ఒక నిమిషం, నీతో మాట్లాడాలి.
ఏమైంది? ఏమైంది?
రా చెప్తాను.
ఏంటో చెప్పు.
అరే రమ్మంటున్నానుగా.
నా చెయ్యొదులు. ఏంటి?
ఈ పని చేయొద్దు దేవిక, మనం వెళ్ళిపోదాం. ఇలా చూడు, నువ్వేం చెప్పినా నేను వింటాను, ఓకే? ఇదంతా మర్చిపోయి మనం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోదాం. నువ్వు అబార్ట్ చేసుకో.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? దీని గురించి మనం కంప్లైంట్ చేయొద్దా?
మనం వేరే ఆప్షన్ ఏదైనా ఆలోచిద్దాం.
ఇక నా వల్ల కాదు సుజిత్, కంప్లైంట్ ఇచ్చే తీరుతాను.
ఓహ్, నీకు పోలీసుల సంగతి సరిగ్గా తెలీదు. వాళ్ళు ఈ కేసుని తలకిందులుగా మార్చేస్తారు. చివరికి నీ ఇష్టపూర్వకంగానే వెళ్ళి వాళ్ళతో పడుకున్నావని చెప్తారు. రేప్ చేస్తుంటే ఎందుకు పారిపోవడానికి ప్రయత్నించలేదు అని ఆ అమ్మాయిని ప్రశ్నించిన దేశం ఇది. చివరికి వాళ్ళు ఒక వైపు ఉంటారు, మనం ఇంకో వైపు ఉంటాం. నేను చెప్పేది కొంచెం విను ప్లీజ్. నువ్వు ధనియా గురించి ఒకసారి ఆలోచించు. ఇది పెద్ద ఇష్యూ అయితే తనకి పెళ్లి జరుగుతుందా చెప్పు? నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్.
ఛీ!
దేవిక, దేవిక.
ఐదు రోజులు పడుతుందన్నారు.
అవును, డాక్టర్ ఏమన్నారు?
ఇదిగో ఇక్కడ. ఇంకా కొంచెం టైం పడుతుందంటున్నారు. ఇంకా రిజల్ట్ రాలేదు, వస్తేనే తెలుస్తుంది.
ఓ,
ఇక్కడ కూడా ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాను. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు.
హలో.
హలో, ఎక్కడున్నావు?
సరే, అదంతా వదిలే. నువ్వు తిన్నావా?
ఫోన్ నా దగ్గరే ఉంది. తను ఆపరేషన్ థియేటర్లో ఉంది.
అయితే మంచిదే.
మీరు అక్కడే ఉండండి, నేను బయలుదేరి వస్తున్నా.
వద్దు.
వద్దా? ఏ ఎందుకు?
ఆ, ఇక మీదట అంతే.
నేను ముందే చెప్పాను కదా, వెళ్తే చాలు. ఓకే. ఆ సుజిత్, నీకు ఫ్రీగా ఒక ట్రాఫీ దక్కిందట.
ఎవరు చెప్పారు? కెవినా?
సుజిత్, నేను చెప్పేది వినరా? నన్ను చెప్పనివరా?
ఎందుకు ఇలా చేశావు? తన ఇష్టంతో వెళ్ళేదా? తన రేప్ చేశారా?
సారీ సుజిత్, సారీరా, సారీరా, పొరపాటు అయిపోయింది.
ఫ్రెండ్ అని నమ్మితే వెన్నుపోటు పొడిచావు కదరా.
సారీరా సుజిత్, సారీరా.
హలో,
ఆ రా అజ్మల్.
పొద్దున్నుంచి బాగా చదువుతున్నట్టున్నావు.
నెక్స్ట్ వీక్ ఒక బ్యాంక్ ఎగ్జామ్ ఉంది.
అక్క ఎక్కడ ఉంది?
అదిగో అక్కడ ఉంచాడు.
రాజ్మల్.
వచ్చి రెండు రోజులయ్యింది, అయినా కూడా ఇంటికి రాలేదు కదా. నాన్నగారి మీద ఇప్పుడు కోపమా? నాన్నగారు కావాలని ఆ దారికి వెళ్ళలేదక్క. అందరూ బాగుపడాలని నాన్నగారు అలా చేశారు.
ఉస్మాన్ గారి అబ్బాయిని చంపడానికి ఒక గ్యాంగ్ దిగినప్పుడు కాపాడడానికి నాన్నగారు వెళ్ళారు. కానీ ఆ దారి నుంచి తిరిగి రాలేకపోయారు. గొడవలు, హత్యలు అని ఆయన జీవితం పూర్తిగా మారింది. మీ అందరికీ మాస్టర్ మా నాన్నగారు. ఆయన యాక్సిడెంట్లో చనిపోలేదక్క, చంపేశారు. మీరు భయపడినట్టే జరిగిందక్క. తట్టుకోలేకపోయానక్క. ప్రతీకారం తీసుకోవాలనుకున్నాను, కానీ అమ్మ వదలలేదు. నాన్నగారు చాలా అమాయకుడక్క. నిన్ను తన సొంత కూతురులా అనుకున్నారు. ఇది నీకివ్వాలని ఆయన నాతో ఎప్పుడూ అనేవారు. ఇది నీ దగ్గరే ఉండాలి, ఆయన అప్పుడే సంతోషిస్తారు. ప్లీజ్ అక్క,
మీ అమ్మ చెప్పింది నిజమే. నువ్వు చిన్న పిల్లాడివి. తప్పుడు దారి చూపించడానికి చాలా మంది ఉంటారు. నువ్వే జాగ్రత్తగా ఉండాలి.
కుదిరితే ఒకసారి ఇంటికి రావక్క, అమ్మ సంతోషిస్తుంది.
ఉమ్.
వెళ్ళొస్తాను.